ఒక రాజకీయ అంటే చైతన్యం ఎప్పుడు వస్తుందంటే, ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చుడు స్టార్ట్ అవుతుంది. అదే అగ్రకులాలు చేసే ఫస్ట్ పాయింట్ వాళ్ళది. ఒకసారి వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్యే అయ్యిందంటే కంటిన్యూ వాళ్ళ బామ్మర్దు, తమ్ముడు, పెళ్ళాము అందరు తీసుకొస్తారు. కానీ మన దాన్ని ఎవరూ లేరు ఆయన తీసుకురాలి ఫస్ట్. అందుకోసము ఈ శాలివాహన ఇది ఇప్పుడు నేను అదే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో 15 ఇయర్స్ అంటే ప్రెసిడెంట్గా చేసిన. 15 ఇయర్స్ 2 టైమ్స్ ఎలక్షన్లో కంటిన్యూ యునానిమస్. అంటే మన పని దిక్కేది వాళ్ళు మనం మీరు ఉండాలి అని చెప్పి. అంటే తెలంగాణ గెస్ట్ ఆఫీసర్ అసోసియేషన్ శ్రీనివాస్ గౌడ్ మంత్రి గారు ప్రెసిడెంట్, నేను జనరల్ సెక్రటరీ. అప్పుడు ఫస్ట్ మీటింగ్ తెలంగాణ మూవ్మెంట్ నడుస్తుంది. అప్పుడు ఎవ్వరు ఏమి రాలేదు. సిద్దిపేట ఫస్ట్ సభ స్టార్ట్ అయింది. ఆడించే మేలు ఆయన మీటింగ్ పెడదామని అంటే ఉద్యోగస్తులతోటి పెట్టాలి అని కేసీఆర్ అన్నాడు. ఉద్యోగస్తులు అంటే స్వామి గౌడ్ బ్యానర్ ఇయ్యనంటాడు భయపడి గవర్నమెంట్. ఎవరు గెస్ట్ ఆఫీసర్ మా శ్రీనివాస్ గౌడ్ వద్దన్నా మనం పెట్టుంటే మన గెస్ట్ ఆఫీసర్లు అంటాడు. నేను అప్పుడు చెప్పిన కేసీఆర్ గారికి, నా బ్యానర్ పెట్టుకోండి సార్, తెలంగాణ ఆ నుంచి ఎక్సైజ్ బ్యానర్ పెట్టుకొని స్టార్ట్ చేద్దామని. అప్పుడు వీళ్ళందరూ సరే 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 అని అన్నారు. అట్లా మూమెంట్లో ఉంటివి, అది చేస్తుంది. కానీ మన కులం ఇప్పుడు చేస్తున్నారంటే ఇప్పుడు ఈ అసోసియేషన్ ప్రతి ఊరికి పోయి మోటివేట్ చేయాలి. ఇప్పుడు మందకృష్ణ మాదిగ ఎన్ని సంవత్సరాలు కష్టపడి వాళ్ళ కులంని ఒక తాటిపైకి తెచ్చారు. ఒక ఉద్యోగం అంటే ఇట్లా ఇట్లా అని వస్తారు వాళ్ళకు. అంటే మనం కూడా ప్రతి విలేజ్కి పోయి మన కుమ్మరోళ్ళని చైతన్యపరం చేసి ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి అందరు రాజకీయ పార్టీలను పిలిస్తే మనది ఏందో అనేది శక్తి అప్పుడు తెలుస్తుందని నా అభిప్రాయం.